ఇక్కడ యాభై ఏళ్ళు అయింది ఇప్పటికి ఆ ఎమర్జెన్సీని చూసి. ఆ సందర్భంగా మానవ హక్కులు కానీ, ప్రాథమిక హక్కులు కానీ, పత్రికా స్వేచ్ఛ కానీ, ఇవన్నిటినీ రాజ్యాంగ వ్యతిరేకంగా ఏ రకంగా వాళ్ళు ఆపేసినారు అనేది మీరు చాలా స్పష్టంగా చెప్పారు. జనం అంతా కూడా చాలా మంది మాట్లాడుతారు. యాభై ఏళ్ళ తర్వాత ఇప్పుడు modi గవర్నమెంట్లో అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతుంది అని అనేక మంది కామెంట్ చేస్తున్నారు. అంటే దీన్ని ఎట్లా చూడాలి?
ఇప్పుడు నేను ఒక చిన్న విషయం చెప్తాను.
ఉమ్,
అది చూడ్డానికి చాలా చిన్న విషయంగానే కనపడుతుంది, కానీ ధోరణి ఏంటి అనేది చెప్తుంది.
ఉమ్, ఉమ్.
అప్పుడు పీలు modi అనే ఒక నాయకుడు ఉండేవాడు.
పీలు పీలు modi.
పీలు modi ఆయన పీలు modi ఆయన పేరు.
ఆ.
ఆయన చాలా బాగా మంచి వక్త, పార్లమెంట్లో బాగా మాట్లాడేవాడు. ఇక్కడ కూడా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లు కూడా నేను అటెండ్ అయినా, ఆయన బహిరంగ సభలు కూడా నేను అటెండ్ అయినా.
ఉమ్,
ఎమర్జెన్సీలో ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆయన చాలా లౌడ్ మనిషి, చాలా ఎత్తైన విగ్రహం, చాలా లావుగా ఉండేవాడు. ఆయన ఇందిరాగాంధీకి ఒక లెటర్ పెట్టుకున్నాడు, ఈ జైల్లో ఇండియన్ కమోడ్ ఉంది, నేను ఇండియన్ కమోడ్ యూజ్ చేయలేను, నేను నేను కూర్చోలేను అక్కడ, ఆ వెయిట్ ఇదంతా ఉంది, లేవలేను.
ఉమ్, ఉమ్,
సో నాకు ఒక వెస్ట్రన్ కమోడ్ కావాలని డైరెక్ట్గా ఇందిరాగాంధీకి ఒక లెటర్ పెట్టుకున్నాడు.
ఉమ్,
పెట్టుకుంటే ఆమె వెంటనే వెస్ట్రన్ కమోడ్ ఏర్పాటు చేయించింది.
ఉమ్,
ఆ మాత్రం ఇది చూయించింది.
ఉమ్.
ఇక్కడ ఏం జరిగింది, బీజేపీ గవర్నమెంట్లో స్టాన్ స్వామి అనే హక్కుల కార్యకర్త, ఆయన చాలా గొప్ప సేవలు చేశాడు జనానికి.
హక్కుల కార్యకర్త. ఉమ్, ఉమ్,
ఎవరు పట్టించుకొని జనానికే ఆయన సేవలు చేశాడు.
ఉమ్,
ఆయన్ని అర్బన్ నక్సలైట్ అని తీసుకెళ్ళి లోపలేసేసారు.
ఉమ్,
ఈ ఉపా చట్టం ఇదంతా పెట్టి లోపలేసేసారు. ఆయన ఎనభై రెండేళ్ళు ఎనభై నాలుగేళ్ళు చాలా అనారోగ్యంతో ఉన్నాడు. నేను నాకు ఒక పీరియడ్లో ఏమవుతుందంటే న్యూరో ప్రాబ్లం ఉంటే గ్లాస్ ఎత్తుకోవటం తాగటం కూడా సాధ్యం కాదు, వణుకుతుంటుంది, ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్.
అందుకని ఆయన ఏమడిగిండు, ఒక సిప్పర్ ఇవ్వండి నాకు, స్ట్రా అట్లా పెట్టుకొని పిల్లలకి ఇస్తాం మనం, సిప్పర్ అంటాము అది.
స్ట్రా కావాలి మేడం. ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
ఆ సిప్పర్ కనుక ఇస్తే దాన్ని పట్టుకొని నేను నీళ్ళు తాగలను అని సిప్పర్ అడిగిండు ఆయన.
ఉమ్,
సిప్పర్ ఇవ్వలేదు గవర్నమెంట్.
ఉమ్,
అంటే చెప్పొచ్చు వాడు పోలీసు వాడు, వాడు లోకల్ వాడు చూసుకోలేదని, కానీ నీ నీ యాటిట్యూడ్ ఏంటి, గవర్నమెంట్ యాటిట్యూడ్ ఏంటి, వాళ్ళని అట్లా బాధలు పెట్టటమా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ఏమి క్రిమినల్ ఛార్జెస్ కింద అరెస్ట్ కాలేదు.
ఉమ్,
క్రిమినల్ ఛార్జెస్ లేకపోతే బ్యాంకులను కాజేసినటువంటి వాడు, డబ్బు కాజేసిన వాడు యూకేలో ఉన్నాడు, వాడు అన్నీ నడుపుతున్నాడు అక్కడి నుంచి. కానీ ఇతను ప్రజల కోసం పోరాడినటువంటి వాడు, అతనికి ఒక సిప్పర్ కూడా ఇవ్వని పరిస్థితి ఏంటి?
అట్లనే తొంభై శాతం అంగవైకల్యంతో ఉన్న సాయిబాబాను, ప్రొఫెసర్ సాయిబాబాను కూడా పదేండ్ల పాటు అండా జైల్లో ఉంచి చివరికి ఆయన ఏం తేలలేదు, నిర్ధారించబడలేదని నిర్దోషిగా విడుదల చేశారు.
ఎస్, అదే కదా, కోర్టులో ఆయన బెయిల్ నిరాకరిస్తూ వచ్చాయి. కోర్టులు మరి ఎందుకు నిరాకరించాయి? కోర్టులో involvement, governments involvement, government directions ఉందా ఏదా? మరి అదే కోర్టు ఆయన నిర్దోషాన్ని విడుదల చేసింది. పోనీ జైల్లో ఉన్నప్పుడు కనీస సౌకర్యాలు ఇచ్చారా? ఆయన లెటర్లు పెట్టుకున్నాడు, నేను ఆయన వీల్ చైర్లో ఉన్నాడు, మనిషి అనారోగ్యంగా ఉన్నాడు, ఈ నాగ్పూర్లో నేను చలి తట్టుకునేటట్టుగా లేను, నాకు కనీసం ఉలెన్ బ్లాంకెట్స్ అన్నా ఇవ్వాలి అంటే అది కూడా చేయలేదు గవర్నమెంట్. సరే, చివరి దశలో వచ్చాడు, వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆయన అనారోగ్యంతో చనిపోయాడు. అది ఏం చెప్తుంది?
అదే జైలు జీవితంలో పడ్డ వాటితోటే నాకు ఆరోగ్యం వికటించిందని కూడా చెప్పిండు బయటకు వచ్చినాక.
అంతే అంతే అంతే. అది ఆయన చెప్పినా చెప్పకపోయినా డాక్టర్లు చెప్పేది అదే కదా. అంతకాలం ఆయన దాంట్లో ఉన్నాడు, చలికి రకరకాల బాధలు పడ్డాడు. ఆయన కావాల్సిన ఆహారము, మందులు, వైద్య సహాయం కూడా లేదని కదా ఆయన చెప్పుకున్నది. ఇప్పుడు వరవరరావు గారిని తీసుకెళ్ళిపోయారు. ఎన్ని ఎన్నేళ్ళు అయింది ఆయన అర్బన్ నక్స, ఆయన వాళ్ళ మీద కేసు ఏంటి? ప్రైమ్ మినిస్టర్ని చంపడానికి వీళ్ళు కుట్ర చేశారు అని. ఆనంద్ తేల్తుంబ్డే ఐఐటి ప్రొఫెసర్, ఆయనను తీసుకెళ్ళి, ఆయన చాలా పుస్తకాలు రాశాడు, ఆయనను తీసుకెళ్ళి జైలు వేశారు. కేసు ఏంటి? ఈయన చంపడానికి కుట్ర చేశాడు అని. అసలు అది తేల్చరు, చేస్తే పనిష్మెంట్ అన్నా ఇవ్వచ్చు కదా. అది అట్లా పెండింగ్లో పెడతారు, అది తేల్చరు, వాయిదాలు పడుతుంటుంది. ఇప్పుడు ఈయనకి సంవత్సరాలు గడిచిపోతే ఈయనకి క్వాలిఫైడ్ జామీన్ ఇచ్చారు, బెయిల్ ఇచ్చారు.
సంవత్సరాలు గడిచిపోతుంటాయి.
అంటే నువ్వు బాంబేలోనే ఉండాలి, ఎక్కడికి వెళ్తే బయ బయటికి రాకూడదు అని.
అదే బొంబాయి దాటి బయటకు రావద్దని.
ఏంటి అంత ఇదేంటి భయం ఏంటి గవర్నమెంట్కి? ఇప్పుడు ఈ కోర్టులో అంత భయం ఏంటి? గవర్నమెంట్కి భయం ఏంటంటే గవర్నమెంట్ ఆర్గ్యుమెంటే కదా ఆడ వీళ్ళు చెప్పేది. అడ్వకేట్స్ ప్రభుత్వం తరఫున కానీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కానీ అడ్వకేట్స్ చెప్పేది అదే కదా. ప్రభుత్వం అది కాదు అని అనుకుంటే వాళ్ళు డిఫరెంట్గా చెప్తారు. కానీ అర్బన్ నక్సల్స్ అనేటువంటి పేరుతో అది ఒక అప్రకటితమైనటువంటి ఎమర్జెన్సీ కదా. ఇప్పుడు కూడా ఎన్డీటీవీ ఉంది, ఎన్డీటీవీని కొన్నారు. కొన్న తర్వాత అంతవరకు దాన్ని చాలా సమర్థవంతంగా అందులో వ్యాఖ్యానాలు చేస్తున్నటువంటి ఆయన దేశం వదిలి పారిపోవాల్సి వచ్చింది. రవీష్ కుమార్ నాకు భద్రత లేదు ఇక్కడ అని చెప్పాడు.
రవీష్ కుమార్ గారు
మరి ఎమర్జెన్సీ కదా ఇది.
న్యూస్ క్లిక్ మీద దాడి చేశారు.
ప్రబీర్ ప్రకాష్తో.
ప్రబీర్ ప్రకాష్ ప్రబీర్ ప్రకాష్ అని చాలా కాలం జైల్లో పెట్టారు. ఎమర్జెన్సీలో పెట్టారు, ఇప్పుడు పెట్టారు. ఇంకా ఎమర్జె అదేమో ఎమర్జెన్సీ, ఇదేముంది, ఆయన జైల్లో పెట్టారు, ఆ కేసు ఏం కాలేదు, తర్వాత బెయిల్ వచ్చింది, బయటకు వచ్చాడు ఆయన.
నిర్దోషాన్ని బయటకు
ఏంటి ఆయన చేసిందంటే టూ థౌజండ్ థర్టీన్లో మొరాదాబాద్లో ముస్లింలకి హిందువులకి మధ్య మత ఘర్షణలు జరిగాయి. ఆ మత ఘర్షణల కారణం ఏంటి? అసలు ఈ ఘర్షణలు ఇక్కడ వాళ్ళు చేశారా, బయట వాళ్ళు చేశారా, ఎందుకు జరిగినాయి, ఇక్కడ ఉండే ప్రజలు దాని గురించి ఏమనుకుంటున్నారు, వీళ్ళ పాత్ర ఏమైనా ఉందా అనేది ఒక డీటెయిల్డ్ వన్ అవర్ డాక్యుమెంటరీ చేశాడు ఆయన. అది చాలా ఇబ్బందికరంగా ఉండింది. సో తీసుకెళ్ళి లోపలేసేసారు.
ఇబ్బంది ఎవరికండి?
అంటే బీజేపీకి. ఇప్పుడు ఆ తర్వాతనే ఆయన ఆ మొరాదాబాద్ ఇవన్నీ చేసి ఇక్కడ మొత్తం ముస్లింలు చాలా అన్యాయాలు చేస్తున్నారు, మనల్ని చంపుతున్నారు, కొడుతున్నారు, ఇదన్నీ ఒక క్యాంపెయిన్ చేశాడు ఈయన యోగి. ఆ తర్వాత ఆయన ఎన్నికల్లో గెలిచాడు. అది కాదురా అక్కడ జరిగింది ఇది అని ఈయన ఒక డాక్యుమెంటరీ తీసి పెట్టి అది ఎక్స్పోజ్ చేశాడు. తర్వాత ఏమైంది, ఆయన కూడా జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఇది ఎట్లా ప్రజాస్వామ్యం? దేశభక్తి అని ఒక ఛానల్, దాన్ని కూడా బెదిరించారు. ఇప్పుడు మనం అట్లా చాలా అనలైజ్ చేసేటువంటి వాళ్ళంతా ఇప్పుడు అనలైజ్ చేయలేకపోతున్నారు. దీన్ని మరి ఏం చెప్పాలి? ఇప్పుడు ఆయన ఎక్కడో విదేశాల్లో ఉండి చేస్తున్నాడు. ధ్రువ్ రాఠీ కూడా ఎక్కడో జర్మనీలో ఉండి చేస్తున్నాడు. ఆయన కూడా ఏం చెప్పాడు, ఇది ఒకవేళ ఇండియాలో ఉంటే నేను చేయగలనో లేదో, నేను ఇక్కడ నుంచి జర్మనీలో నుంచి చేస్తున్నాను అని చెప్పాడు ఆయన.
ఇప్పుడు భయంతో సెన్సార్షిప్ చేస్తున్నారు. అప్పుడు గవర్నమెంట్ డైరెక్ట్ ప్రత్యక్షంగా సెన్సార్షిప్ అయితే
ఒక భయం కలిగించడం, తర్వాత సరెండర్ అవుతున్నాయి కదా, మనం కూడా చూస్తున్నాం కదా పత్రికలు ఎట్లా సరెండర్ అయిపోతున్నాయి. పెద్ద పెద్ద పత్రికలు ఒక రోజున చాలా వార్తలు రాసి చాలా ఎక్స్పోజ్ చేసినటువంటి పత్రికలు ఈరోజు ఏమైంది, డల్ ఉంది, ఏం స్పందనే లేదు. ఈయన లక్షల లక్షల కోట్ల రూపాయలు మాఫీలు చేస్తున్నాడు ఒకవైపున. వాడు తీసుకెళ్ళిన వాడు అప్పులు చేసి బయటికి వెళ్ళిన వాడిని తీసుకొచ్చే పరిస్థితి లేదు, వాడి ఆస్తులు స్వాధీనం చేసుకునే పరిస్థితి లేదు, పత్రికలు ఏం రాయటం లేదు. నేనేమి మరి వీళ్ళు చెప్తున్నారు కదా, నేను చాలా నిజాయితీగా ఉంది అని చెప్పి
నిజాయితీగా అసలు అవినీతి లేని ప్రభుత్వం, మచ్చలేని ప్రభుత్వం, నిజాయితీగా ఉన్న ప్రభుత్వం, కుటుంబాన్ని కూడా వదిలేసుకుని దేశం కోసం పనిచేస్తున్న modi, ఇవన్నీ చెప్తున్నారు కదా.
అవినీతి లేని ప్రభుత్వం. మరి ఇదే ఇది కుటుంబాన్ని ఆయన ఇప్పుడు వదిలేయలేదు, చాలా కాలం క్రితమే వదిలేసిండు ఆయన.
ఉమ్, ఉమ్.
కనుక ఏదో ప్రధాని పదవి దేశం కోసం కాదు, అప్పుడే చాలా కాలం క్రితమే ఆయన వదిలేశాడు. కానీ ఆ నిజాయితీ, నీతి నిజాయితీ అంటే నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావు?
మొత్తంగా నిజాయితీ, నీతి నిజాయితీతో పనిచేస్తున్న.
నీతి నిజాయితీ నీ వల్ల ప్రజలకు కలిగినటువంటి లాభం ఏంటి అనే దాన్ని బట్టి కదా నీతి నిజాయితీ అనేటువంటిది డిసైడ్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
విపరీతంగా ధరలు పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు పెట్రోల్ ధర వాళ్ళు రాకముందు ఎంత ఉంది, వచ్చింది ఎంత ఉంది. మధ్యలో ఇంటర్నేషనల్ మార్కెట్లో పెట్రోల్ ధర పడిపోతే, క్రూడ్ ఆయిల్ ధర పడిపోతే కూడా వీళ్ళు అంతే పెంచేశారు కదా.
క్రూడ్ ఆయిల్ ధర పడిపోయింది. ఉమ్,
ఇప్పుడు జిఎస్టీలోకి కొత్త కొత్త వస్తువులను తీసుకొచ్చారు, జిఎస్టీ రేట్స్ స్లాబ్స్ పెంచారు, ఆ స్లాబ్స్లోకి కొత్త వాటిని తీసుకొస్తున్నారు. ఎంత కష్టంగా ఉంది జిఎస్టీని మనం ఈరోజు కట్టడం. రెండు వందల యాభై, ఒకవేళ రెండు వందల యాభై రూపాయల టికెట్ తీసుకుంటే సినిమా టికెట్, దాని మీద ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ.
ఉమ్, ఉమ్,
మీరు ఒక ఒక లెవెల్ హోటల్కి వెళ్ళి భోజనం చేస్తే పర్టికులర్ జిఎస్టీ.
ఉమ్,
ఏ సర్వీస్ మీదనైనా జిఎస్టీ అండి, ప్రతి సర్వీస్ మీద జిఎస్టీ.
ఉమ్,
ఇప్పుడు జిఎస్టీ లేకుండా ఏ సర్వీసు మీకు అందుబాటులోకి రాదు. ఆ టర్న్ ఓవర్ లోపల దాటితే ప్రతి సర్వీస్ మీద డిఎస్ జిఎస్టీ. మరి ఇదంతా ప్రజల మీద వేస్తున్నటువంటి భారమే కదా. ప్రజలకు నువ్వు నీ నిజాయితీ ఇదంతా ప్రజలకు ఉపయోగపడాలి కదా. ప్రజల మీద ఇంత భారం వేసుకుంటూ పోతూ నేను నిజాయితీగా ఉన్నాను అంటే అర్థం ఏంటి?
ఉమ్,
ఛార్జెస్ అన్నీ పెంచుతున్నారు. ఇప్పుడు మళ్ళీ రైల్వేలు పెంచుతామంటున్నారు, సరే అదేదో నామినల్గా పెంచుతామంటున్నారు, what ever it is. Petrol ఎంత దోపిడీ అండి, ఎన్ని ఎన్ని లక్షల కోట్లు చేకూరింటాయి గవర్నమెంట్ దగ్గర.
ఉమ్,
పనిలో పనిగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని మీద ట్యాక్సులు పెంచుకొని వీళ్ళు కూడా దాంట్లో షరీక్ అవుతున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం బేసిక్గా అది కదా పన్ను అక్కడ తగ్గించాల్సింది.
ఉమ్.